Hi friends, welcome to S B Info. ఏపీలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. ఏపీ రేషన్ కార్డుదారులకు ఓ కీలక సమాచారం. వచ్చే నెల నుండి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభం కానుంది. పాత కార్డులకు గుడ్ బై, కొత్త స్మార్ట్ కార్డులు వచ్చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంకేతిక పరిజ్ఞానంతో ముందడుగు వేసింది. పాత రేషన్ కార్డుల స్థానంలో ఇప్పుడు క్యూఆర్ కోడ్, లబ్ధిదారుల నుండి ఫోటో మరియు ప్రభుత్వ అధికారిక చిహ్నం ఉన్న స్మార్ట్ కార్డులు అందించనుంది. నేతల ఫోటోలకు ఇక చెక్. ఈసారి కార్డులపై ఎలాంటి రాజకీయ నేతల ఫోటోలు ఉండవు. ఇది పూర్తిగా ప్రజల పట్ల నిబద్ధతను చూపే చర్యగా చెప్పవచ్చు. ఎంతమందికి లాభం? ఈ కార్యక్రమం ద్వారా మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల పాత కార్డులు మార్చబడి కొత్తగా రెండు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. పంపిణీ ఎప్పటి నుండి? వచ్చే నెల నుండి జిల్లాల వారీగా పంపిణీ ప్రక్రియ ప్రారంభం కానుంది. స్మార్ట్ కార్డుల ఉపయోగం ఏమిటి? ఈ స్మార్ట్ కార్డుల ద్వారా రేషన్ పంపిణీ పారదర్శకత పెరుగుతుంది. నకిలీ లబ్ధిదారులను తొలగించగలుగుతారు. క్యూఆర్ స్కాన్ చేస్తే వెంటనే డేటా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.